Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి మనోభిరాముడు 88వ భాగం. ఓ గాడ్, నిజంగానే వెళ్ళిపోయిందా? కానీ ఎక్కడికి వెళ్ళింది? ఇప్పుడు ఎలా తనని వెతకడం అనుకుంటూ అభిరామ్ ఆలోచిస్తుంటే, అభి ఏమైంది? మను ఎక్కడికెళ్ళింది అని అడిగింది గాయత్రి. మా తనెక్కడికి వెళ్ళదు, గుడికెళ్ళినట్టుంది, నేను తీసుకొస్తాను, నువ్వు కంగారు పడకు అంటూనే తన రూమ్కి వెళ్ళి డీజీపీకి కాల్ చేశాడు. హలో మిస్టర్ అభిరామ్, ఏంటి ఇంత పొద్దున్నే గుర్తొచ్చాను? నాకు అర్జెంటుగా మీ హెల్ప్ కావాలి. చెప్పండి, మీరు అడగడం నేను చేయకపోవడమా? Thank you. నా వైఫ్ ఎక్కడికో వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళిందో తెలియట్లేదు. ఓ అవునా, ఇంట్లో ఏదైనా ప్రాబ్లమా? అది పెద్ద గొడవేం లేదు, చిన్న విషయమే, బట్ ఎక్కడికి వెళ్ళిందో తెలియట్లేదు. ఈ లేడీస్ అంతా ఇంతే అభి, చిన్న వాటికే పెద్దగా తీసుకుంటారు. మొబైల్ తీసుకెళ్లరా? నో. ఓకే, నేను ఎంక్వైరీ చేయిస్తాను. Thank you అని ఫోన్ పెట్టేసి స్నానం కూడా చేయకుండా డ్రెస్ వేసుకుని తను రెగ్యులర్గా వెళ్లే అన్ని ప్లేసెస్కి వెళ్ళి వెతుకుతున్నా మను ఎక్కడా కనిపించలేదు అభికి. పొద్దుననగా వెళ్లిన వాడు తిండి నీళ్లు కూడా మర్చిపోయి బెంగళూరు మొత్తం తిరిగి వచ్చినా మను మాత్రం ఎక్కడా కనపడలేదు. ఎప్పుడో రాత్రికి ఇంటికొచ్చిన అభికి తన చుట్టూ చీకటి తప్ప ఇంకేమీ కనిపించట్లేదు. నిద్రలో నడుస్తున్నట్టు నడుచుకుంటూ వెళ్తున్న అభిని చూసి అరుంధతమ్మ, గాయత్రి ఏమైంది వీడికి, ఇలా ఉన్నాడేంటి? ఏమో అత్తయ్య, పొద్దుననగా వెళ్ళినవాడు ఇప్పుడొచ్చాడు, ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. అభిరామ్ మాత్రం బెడ్ మీద దిగాలుగా కూర్చుండిపోతే, నీకోసం సిటీ మొత్తం తిరిగాను, ఎక్కడా కనపడలేదు, అసలు ఎక్కడికెళ్ళావు మను అనుకుంటూ బెడ్ డెక్కికి ఆనుకుని కళ్ళు మూసుకోగానే తన చెవులకి ఎప్పుడూ వినిపించే కాలి అందెల చప్పుడు, చేతి గాజుల గలగలలు, ముఖ్యంగా మను దగ్గరున్నప్పుడు మాత్రమే గుబాళించే చందనం స్మెల్కి కళ్ళు తెరిచిన అభికి ఎదురుగా స్ట్రాబెర్రీ జ్యూస్ గ్లాస్ను పట్టుకున్న చేతుల్ని చూసి మను అంటూ తల తిప్పగానే ఏంటన్నట్టు కళ్ళెగరేసి, బాగా అలసిపోయినట్టున్నారు, జ్యూస్ తాగండి, అసలే పొద్దున్నుండి తిండి నీళ్లు ఏమీ తీసుకున్నట్టు కూడా లేదు కదా అని మను అంటే సీరియస్గా ఎక్కడికెళ్ళావు? ఒక్క మాట కూడా మాట్లాడకుండా నవ్వుతూ కళ్ళు టపటపా ఆర్పుతుంటే, నిన్నే అడిగేది, ఎక్కడికెళ్ళావు అని గట్టిగా అడిగాడు.
ఎక్కడికి వెళ్ళలేదు. ఏంటి? ఎక్కడికి వెళ్ళలేదు, మాన్షన్లోనే ఉన్నాను. వాట్? ఎవరో నన్ను వెళ్ళిపో వెళ్ళిపో అంటుంటే సరే ఒకసారి వెళ్ళి చూద్దాం, వెళ్ళమన్న మనిషి నేను లేకపోతే ఎంత సంతోషంగా ఉంటాడో చూద్దామని ఎవ్వరికీ కనిపించకుండా దాక్కున్నా. నేను కనబడనందుకు చాలా హ్యాపీగా ఉన్నట్టున్నారు అంటూ తన వైపుకు తిరగడం. అప్పటి వరకు ఓపిగ్గా తన మాటలు విన్న అభి చెయ్యి పైకి లేచి ముద్దుగా మను చెంపకు చేరి పట్మని ఆ రూమంతా వినిపించేలా సౌండ్ రావడం జరిగిపోయింది. తను కొట్టిన ఫోర్స్కి ఎక్కడో 10 అడుగుల దూరంలో ఉన్న సోఫా దగ్గర పడిపోయింది మను. తమాషా చేస్తున్నావా నాతో? పొద్దున్నుండి పిచ్చి కుక్కలా రోడ్ల వెంట తిరిగాను కదే, ఎక్కడికి వెళ్ళిపోయావో ఏమయ్యావోనని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? చెంప మీద చేయి పెట్టుకుని నేనేమైనా టెన్షన్ పడమన్నానా? అయినా నువ్వే కదా పో పో అంటున్నావు, అందుకే వెళ్ళాను. పొమ్మనంటే వెళ్ళిపో చెప్పచ్చు వెళ్ళొచ్చుగా, చెప్ప పెట్టకుండా వెళ్ళిపోతే ఎలా? వెళ్ళిపోమ్మన్నాక చెప్పి వెళ్తే ఏంటి, చెప్పకుండా వెళ్తే ఏంటి? నోరెత్తావంటే చంపేస్తాను. ఏడుస్తూనే కోపంగా పైకి లేస్తూ, ఎందుకు చంపుతారండి? అయినా నువ్వంటే ఇష్టం లేదు వెళ్ళిపో అన్నప్పుడు నేను కనపడకపోయేసరికి అంత కంగారెందుకు? నేనేమయ్యానని అంత బాధ ఎందుకు? నాకేమైందోనని అంత దిగులెందుకు? మనసులో ఒకటి పెట్టుకుని పైకి మాత్రం నన్ను వెళ్ళిపో అంటారు. పోనీలే ఒకసారి ట్రై చేద్దామని సరదాగా ఇలా చేస్తే మీకెందుకెందుకు కోపం వస్తుంది? చస్తే చచ్చింది నాకేంటని వదిలేయొచ్చుగా, ఇంతలా ఎందుకు బాధపడుతున్నారు అని మను ఏడుస్తూ అడుగుతుంటే, ఎందుకంటే నువ్వు మీ ఇంటికి వెళ్లే వరకు నీ రెస్పాన్సిబిలిటీ నాది కాబట్టి, నీకేమైనా అయిందంటే మీ వాళ్ళకి నేను సమాధానం చెప్పాలి కాబట్టి, అర్థమైందా? కేవలం అందుకే అయితే మనిషి టెన్షన్ ఉంటుందేమో, కానీ కళ్ళల్లో నీళ్లుండవేమోనండి అని అడిగింది మను. లాజిక్లో లాగావంటే ముఖం పచ్చడైపోతుంది జాగ్రత్త అని చెప్పి విసురుగా బెడ్ ఎడ్జ్ దగ్గర పడుకుని కళ్ళు మూసుకున్నాడు అభి. అన్ని ఎమోషన్స్ లోపలే దాచుకుంటే ఏదో ఒక రోజు పిచ్చి పడుతుంది. నేను మాట్లాడుతుంది నీతోనే. దగ్గరికెళ్ళి, సరే సారీ, నిజంగానే నీ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలనిపించి సరదాగా చేశాను, ఇంకెప్పుడూ అలా చేయను. ఎంతకీ అభి మాట్లాడకపోవడంతో, ఏంటి మాట్లాడవా నాతో? కోపంగా అటువైపుకు తిరిగాడు అభి. సరే నీకే కాదు నాకు కూడా కోపమొస్తుంది, నేను కూడా నీతో మాట్లాడను అని చెప్పి ఇంకో సైడ్ పడుకుని అమ్మా అని అరిచేసింది. ఆ అరుపుకి కళ్ళు తెరిచి చూసిన అభికి పెదవి చిట్లి బ్లడ్ వస్తుంటే దాన్ని చేత్తో చూసుకుంటూ, అది చెయ్యి కాదు ఐరన్ రాడ్, బ్లడ్ కూడా వస్తుంది అని తిట్టుకుంటుంటే, ఇందాక తను కొట్టినప్పుడు పెదవి చిట్లిందని అర్థమై పక్కనే డ్రాల్లో ఉన్న ఆయింట్మెంట్ తీసి తన దగ్గరికెళ్ళాడు.
తన గడ్డం కింద చేయి పెట్టి పైకెత్తి పెదవి పట్టుకుని ఆయింట్మెంట్ రాయబోతుంటే నాకేమొద్దు అని తల పక్కకి తిప్పేసింది మను. చీక్స్ రెండు గట్టిగా పట్టుకుని తనకి కదిలే ఛాన్స్ ఇవ్వకుండా బాగా లోతుగా చిట్లిన పెదవి మీద, ఎర్రగా కాలినట్టుగా వాతలు తేలిన చెంపల మీద ఆయింట్మెంట్ అప్లై చేసి తన ప్లేస్కి వెళ్ళిపోయాడు. ఇక నాతో మాట్లాడవా? సరేపో, నీకేనా కోపం, నాకు కూడా వస్తుంది అని చెప్పి మరోవైపుకు తిరిగి పడుకుంది మను. నిన్న పడిన అలసటమంతా తీరి మర్చిపోయి ప్రశాంతంగా నిద్రపోయిన అభి ఎప్పట్లా పొద్దున్నే లేచి మను దగ్గరికి ఒకసారి వెళ్లి రాత్రి కొట్టిన దెబ్బ తాలూకు చారలు ఇంకా కొద్దిగా కనిపిస్తుంటే సుతారంగా వాటిని చేత్తో తడిమి సారీ అని వాటి మీద ప్రేమగా ముద్దు పెట్టాడు. మీసాల గిలిగింతలకి నిద్దట్లోనే పెదవులు సన్నగా విచ్చుకోగా మరోవైపుకు తిరిగి సారీ, ఇంకెప్పుడు ఇలా చెయ్యను అంది మను. నవ్వుకుని తన తల నిమిరి వెళ్ళిపోయాడు. మంచి నిద్దట్లో ఉన్న మనుకి ఇదంతా తెలియక అభి స్పర్శకి తనువంతా పులకిస్తుంటే ప్రశాంతంగా నిద్రపోయింది. వర్కౌట్స్ అవ్వగానే జ్యూస్ అంటూ ముందర పెట్టగానే తన వైపు ఒక వియర్డ్ లుక్ ఇచ్చి టవల్తో తుడుచుకుంటూ పక్కకెళ్ళిపోయాడు. నేను తుడవనా అని టవల్ తీసుకోబోయింది. ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయాడు అభి. ఇదిగో నువ్విలా చేస్తే నాకు కూడా కోపమొస్తుంది అని అరుస్తున్నా వినకుండా వెళ్ళిపోయాడు. ఛీ, ఏంటి తను, నేనేదో సరదాగా చేస్తే ఇలా అయిందేంటి అనుకుంటూ చేతిలో ఉన్న జ్యూస్ వైపు దిగాలుగా చూస్తుంది మను. డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చుని టై కట్టుకుంటుంటే నేను కట్టనా అని మళ్ళీ వచ్చింది. వద్దన్నట్టు సీరియస్గా చూస్తూ పక్కకు జరిగాడు. అభి అలా దూరం పెట్టడంతో ఏడుపు తన్నుకొస్తుంది. వెక్కుతూ ఇప్పుడు నేనేం చేశానని అంత కోపం? తన కళ్ళల్లో కన్నీళ్లు తనతో మాట్లాడమని చెప్తున్నా నిన్న తను పడ్డ టెన్షన్ గుర్తొచ్చి ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు అభి. ఏదో సరదాగా చేశాను, ఇంకెప్పుడు చేయనని చెప్పాను కదా. నేను నీతో మాట్లాడుతున్నాను అభి. ఇదిగో నువ్విలా మాట్లాడకుంటే ఒకరోజు నీకు శాశ్వతంగా కనిపించకుండా వెళ్ళిపోతాను అనగానే కొట్టానంటే ముఖం పగిలిపోతుంది అంటూ కొట్టడానికి చెయ్యెత్తాడు. ఆ అంటూ కళ్ళు మూసుకుంది. తన ఫేస్ చూసి చెయ్యి దింపేశాడు. బుద్ధి లేకుండా చేయాల్సిందంతా చేసి మళ్ళీ ఏడుపొకటా? తన చెయ్యి తీసి చెంపకి ఆనించుకుంటూ సారీ అభి, ఇంకెప్పుడు ఇలా చేయను అంటే ముభావంగానే టై కట్టుకుంటున్నాడు. నేను కడతానంటూ లాక్కొని కడుతుంది. ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడికి వెళ్ళలేదు, పైన టెర్రస్ మీదున్నా. టెర్రస్ తప్ప అన్నీ వెతికాడు తను. కోపంగా చూస్తూ అక్కడేం చేస్తున్నావు? జుట్టు ఆరబెట్టుకుంటున్నా. మీరు నా కోసం కంగారు పడ్డం, బయటికెళ్లడం, సెక్యూరిటీ వాళ్ళ మీద కేకలేయడం, టెన్షన్తో చెమటలు పట్టడం అన్నీ చూస్తూనే ఉన్నా. ఎంత హ్యాపీగా అనిపించిందో తెలుసా?
పళ్ళు బిగబట్టి, అంతటా టెన్షన్ అవుతుంటే రావచ్చుగా. ఎందుకు రావాలి? తమాషాగా వెళ్ళిపో. ఇందుకే నీకలా అనిపిస్తే ప్రతిసారి నన్నొదిలి వెళ్ళిపో అంటుంటే నాకెలా అనిపించాలి? అయితే ఇలా కక్ష సాధిస్తున్నావన్నమాట. నేనేం అలా అనుకోలేదు, కానీ నిజం చెప్తున్నా. మీరు మాత్రం ఇంకోసారి వెళ్ళిపోమంటే ఇంకెప్పటికీ నీకు కనిపించను, గుర్తుపెట్టుకోండి. చెంప మీద చిన్నగా స్లాప్ ఇచ్చి బుగ్గలు రెండూ నొక్కిపట్టి, ఇంకోసారి ఇలా మాట్లాడితే నువ్వు బయటికే ఛాన్స్ లేకుండా చేస్తాను, గుర్తుపెట్టుకో. పెదవి పట్టుకుని చూస్తూ, తగ్గిందా? అది చెయ్యా ఇనపరాడా? ఆడపిల్లని ఇలాగైనా కొట్టేది? నా కోపం వస్తే ఇంకేం గుర్తుండదు, ఇలానే ఉంటుంది. భరిస్తానన్నావుగా, ఆ మాత్రం భరించలేవా? ఆ టై పట్టుకుని అతన్ని ముందుకు లాక్కొని నుదుటి మీద ఢీకొడుతూ, భరించాలనుకున్నా కాబట్టే నిన్ను మార్చడానికి ట్రై చేస్తున్నా. అవునా? హా అని నవ్వుతూ తలూపితే, అసలు మాటలే రానట్టుండేదానివి, నన్ను చూస్తేనే ఆమడ దూరం పారిపోయేదానివి. ఇంత చేంజ్ ఏంటే నీలో? నవ్వి, ఒక నిజం చెప్పనా అభి? ఏంటది? నేను నాకు బాగా అలవాటైతే ఇలానే మూవ్ ఆన్ అవ్వగలను. కానీ నాకు నాన్నతో ఎప్పుడూ సరదాగా ఉండాలని, పోట్లాడాలి, గొడవపడి మరీ దగ్గర కావాలని, దక్కించుకోవాలని ఆశగా ఉండేది. కానీ నాన్నెందుకో మమ్మల్ని బాగా భయంతో పెంచాడు. దాంతో ఆ భయం అలానే ఉండిపోయింది. తర్వాత ఆయన నాతో ఎంత ఫ్రీగా ఉన్నా ఆయనతో రెస్పెక్ట్గానే తప్ప సరదాగా ఉండటం కుదరలేదు. కానీ మా నాన్నతో ఎలా ఉండాలనుకున్నానో నీతో అలానే ఉన్నాను. మొదట్లో నువ్వు నాతో కోపంగా ఉన్న తర్వాత నేను చేసే పనులకి కోపం తెచ్చుకోకుండా నన్ను ఏడిపించడం మొదలెట్టావు. దాంతో నీ దగ్గర భయం పోయింది. అబ్బో, అయితే నన్ను మీ డాడ్ లాగా ట్రీట్ చేస్తున్నావా? నో, నీ దగ్గర ఉంటే నాకెందుకో మా నాన్న దగ్గర ఉన్నట్టు అనిపిస్తుంది అంటున్నా. ఇంతలో గాయత్రి పిలవడంతో వస్తున్నానత్తయ్య అని వెళ్ళబోతుంటే అంతలోనే ఏదో గుర్తొచ్చినట్టు వెనక్కొచ్చింది. నిన్న పాయలాంటి వచ్చారు, రేపేదో పార్టీ ఉందంట. అవును, మరి నాకు చెప్పలేదు? నీకెందుకు చెప్పాలి? ఎందుకేంటి, పార్టీకి నేనొద్దా? వద్దు, నేను రామ్ వెళ్తాం. అదేంటి, నేను కూడా వస్తాను. నో. ఎందుకు? నేను తీసుకెళ్ళడం నాకిష్టం లేదు. అదే ఎందుకు అంటున్నా. అభి సీరియస్గా పళ్ళు బిగబెట్టి, ఎందుకా? ఒకసారి నిన్ను పార్టీకి తీసుకెళ్లినందుకు నాకు చుక్కలు చూపించావు, మళ్ళీ రిస్క్ తీసుకుంటానా? నేనేం చేశాను? నీకు తెలియదేమో, నేను బయటికెళ్తే చాలా డీసెంట్గా ఉంటాను. ఛా, అవునా? అసలు ఆ రోజు తమరేం చేశారో తెలుసా?
డౌట్గా చూస్తూ, ఏం చేశాను? ఏం చేశానని అంత ఈజీగా అడుగుతావేంటి? అయినా నీకు thanks చెప్పాలే. థ్యాంక్సా? ఎందుకు? ఎందుకంటావేంటి? అది మన ఫస్ట్ నైట్ రోజు కదా అని అభి అనగానే వాట్ అంటూ షాక్ అయింది. ఎస్ బేబీ, ఆ రోజు మత్తులో మనిద్దరం ఒక్కటయ్యాం. ఏంటి? అవును. నో, నువ్వు అబద్ధం చెప్తున్నావు. గౌరీ నాకు అంతా చెప్పింది. తనే నాకు డ్రెస్ చేంజ్ చేసింది. పిచ్చిమను, డ్రెస్ చేంజ్ చేస్తే ఏమీ జరగనట్టా? అంటే ఆ రోజు చిన్నగా బ్లష్ అవుతూ, పైకి కనిపించవు కానీ నువ్వు చాలా రెచ్చిపోయావు తెలుసా? నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశా. నిజమా? అంటే ఆ రోజు మనిద్దరం నిజంగానే అన్నీ అయిపోయాయి అనగానే షాక్తో కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, నిజం చెప్పు, ఆ రోజు నాకు డిన్నర్ చేయడం వరకే గుర్తుంది, తర్వాత ఏమైంది? తర్వాతనా? ఆ తర్వాత ఏమైందంటే విన్నారు కదా ఫ్రెండ్స్, మను డ్రింక్ చేసిన రోజు నైట్ ఏం జరిగిందో మీకు తెలుసు కదా. కానీ మీకు తెలియని కొన్ని చిన్న పాయింట్లు కూడా రైటర్ గారు దాచేశారు. మేబీ ఆ పాయింట్స్తో పాటు ఆ ఎపిసోడ్ మొత్తం మళ్ళీ రేపు క్లియర్ కట్గా మనకి తెలుస్తుందనుకుంటా. అసలు వాళ్ళ ఇద్దరి మధ్య నిజంగానే అభి అన్నట్టు ఫస్ట్ నైట్ జరిగిందా, తనని ఏడిపిస్తున్నాడా అనేది రేపటి ఎపిసోడ్లో తెలిసిపోతుంది. నేనైతే చాలా క్యూరియస్గా వెయిట్ చేస్తున్నా, మరి మీరు వెయిట్ చేస్తున్నారు కదా. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ చాలా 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 బాగుంది కదా. స్టోరీ నచ్చినట్లయితే ఇమీడియట్గా మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. Thank you.